హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి, ఈ ఒక్క మాటతో నీ జీవితమే పూర్తిగా మారుతుంది. నీ నుదుటి రాతను మార్చుకునే సువర్ణ అవకాశం అమ్మ ఇది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు మనకి అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సందేశాన్ని వినడం అయితే మొదలు పెట్టండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక తల్లి, ఒకే ఒక మంచి సువర్ణ అవకాశం, నీ నుదుటి రాతను మార్చుకునే అవకాశం అని చెప్పి మనకి చెప్తున్నారు అంటే గనక బాబాగారు అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనం ఈ చిన్న కథ ద్వారా అయితే తెలుసుకుందాం. ఒక ఊర్లో ఇద్దరు అంటే భార్యాభర్తలు ఒక జంట ఉన్నారనమాట. వారికి వారికి అనే కంటే కూడా ముందుగా తండ్రికి అన్నమాట. అంటే ఆ అబ్బాయికి, ఆ అమ్మాయి కంటే వాళ్ళ ఆవిడ కంటే కూడా భర్తకి అబ్బాయిలంటే చాలా ఇష్టం. నాకు ఒక కొడుకు పుట్టాలి, ఆ కొడుకుని నేను చాలా ప్రేమగా అంటే చాలా ప్రేమగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఒక కోరిక అన్నమాట. అంటే కొడుకు అంటే ఒక రకమైన పిచ్చి అన్నమాట అతనికి. అయితే అనుకున్నట్లుగానే తన భార్య అయితే ప్రెగ్నెంట్ అవుతుంది. తర్వాత పది నెలలు అంటే తొమ్మిది నెలలు పదో నెల వస్తుంది. పదో నెల వచ్చిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు పన్నెంటి మగబిడ్డ పుడతాడనమాట. ఇక ఆ బాబుని చూడగానే ఇక అతడికి ఆనందానికి పట్ట పగ్గాలు ఉండవన్నమాట. ఎందుకంటే ఏదైతే తను కోరుకున్నాడో అదే జరిగింది. ఎవరి అయితే పుట్టాలి అనుకున్నాడో అలా తను కోరుకున్నట్టుగానే అబ్బాయి పుట్టాడనమాట. ఇక అతన్ని చాలా గారాబంగా చూసుకుంటాడు. చాలా thanks చెప్పుకుంటాడు దేవుడికి. ఎందుకంటే నాకు పన్నెంటి మగబిడ్డనిచ్చినందుకు నీకు ధన్యవాదాలు స్వామి అని చెప్పి భగవంతుడికి ఎన్నో మొక్కులు మొక్కుతాడనమాట. అంత ఇష్టం కొడుకంటే. ఇక కొడుకుని చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. అల్లారు ముద్దుగా అన్న అనే మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే కనుక ఆ కొడుకుకి దోమని కూడా కుట్టనివ్వకుండా కొడుకు ఇంట్లోకి హాస్పిటల్కి భార్య డెలివరీ అయ్యి ఇంటికి వస్తుంది అని చెప్పి అనుకున్న ఆ రోజు కల్లా కూడా ఇంటిని చాలా డీప్ క్లీన్ చేయిస్తాడు. తలుపులకు కిటికీలకు అన్నీ కూడా మెష్ డోర్లు పెట్టిస్తాడనమాట. చాలా మంచి కొడుకుని తీసుకొచ్చి కొడుకును తీసుకొస్తాడనమాట. ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత అతడికి ఆ ఇల్లు ఒక స్వర్గంలా ఉంటుంది.
తను డ్యూటీకి వెళ్ళొచ్చినా కూడా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు ఇల్లు చూసుకుందామా, కొడుకుతో ముద్దు ముద్దుగా మాటలు చెప్దామా అని చెప్పి వెయ్యి కన్నులతో చూశాడనమాట. ఇక అక్కడ ఎలా ఉంటుందంటే బాబుకి బాబుని ఎలా చూసుకుంటారంటే, ఆ బాబు నిద్రపోతుంటే ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా గొడవ ఆడుకుంటున్నా కూడా వారేమన్నా అనుకుంటారేమో, వాళ్ళ గొడవల్లో నేను గనక మధ్యలో దూరితే అనుకుంటారేమో అని కూడా అనుకోకుండా వెళ్ళి చెప్పేసేవాడు అనమాట. ఎందుకు ఇలా గొడవ పడుకుంటున్నారు, పక్కన మా బాబు నిద్రపోతున్నాడు, మీ వల్ల మా బాబు డిస్టర్బ్ అవుతున్నాడు, మా బాబు నిద్ర లేస్తాడు, మీరు గొడవ ఆడకండి అని చెప్పి చెప్పేసి వచ్చేసాడనమాట. అలా ఇంటి పక్కన వాళ్ళు కూడా అంత సైలెంట్గా ఉండాలి, ఉంచాలి అనుకున్నంత ప్రేమ కొడుకు మీద ఉందన్నమాట. ఇక కొడుకుకి సంవత్సరం వస్తాయి, రెండేళ్ళు వస్తాయి, మూడేళ్ళు వస్తాయి. ఇక ఆ మూడేళ్ళు నాలుగేళ్ళు వచ్చిన తర్వాత బాబుని స్కూల్లో జాయిన్ చేపిస్తారు. నర్సరీ అయిపోతుంది, ఎల్కేజీ అయిపోతుంది, యూకేజీ అయిపోతుంది, ఫస్ట్ క్లాస్కి వస్తాడనమాట బాబు. ఇక ఫస్ట్ క్లాస్కి వచ్చిన తర్వాత తన ఉద్యోగానికి వెళ్ళి ఒకరోజు మధ్యాహ్నానికల్లా ఆఫీస్లో వర్క్ అయిపోయేసరికి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇవాళ బాబుని కూడా నాతో పాటు తీసుకెళ్దాము, సరదాగా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత బాబుని తీసుకొని ఎక్కడికైనా బయలుదేరి వెళ్తాము అని చెప్పేసి అనుకుని ఇక అదే పనిగా తను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు బాబు దగ్గరికి అంటే స్కూల్ దగ్గరికి వెళ్తాడనమాట. ఆ స్కూల్కి వెళ్ళేసరికి ఇక బాబు కోసం వెయిట్ చేస్తాడు, ఫ్రెండ్స్తో మాట్లాడతాడు. ఇక ప్రిన్సిపాల్తో మాట్లాడితే లాస్ట్ పీరియడ్ అండి, ఇంకా మీ లంచ్ పీరియడ్లో మీ బాబుని తీసుకెళ్తారని ప్రిన్సిపాల్ని అడిగి చెప్తుందనమాట. ఇక అక్కడ కూర్చొని బాబు కోసం వెయిట్ చేస్తూ ఎందుకు అలా కిటికీ పక్కకు వెళ్తాడు. కిటికీ పక్కకు వెళ్ళేసరికి ఆ కిటికీ పక్క లోపల ఉన్న క్లాస్ ఆ బాబుదే అనమాట. ఇక ఆ బాబు ఆ క్లాస్ రూమ్లో నిల్చొని ఉంటాడు. సడన్గా వాళ్ళ నాన్న చూసేసరికి ఆ టీచరు కొడుకుని ఇష్టం వచ్చినట్టుగా తిడుతుంది. ఏంటంటే ఆ బాబు హోంవర్క్ రాసుకురాడు. అరే ఏంట్రా నువ్వు హోంవర్క్ రాసుకురాలేదు, నీకు సిగ్గుందా, కడుపు కన్నమే తింటున్నావా, అసలు నువ్వు ప్రతిరోజు పెండింగ్ పెట్టుకొని వస్తావు, వర్క్ అంత టైం చేయాలని నీకు తెలియదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా కొడుకుని తిట్టడం ఆ తండ్రి చూసేసరికి అంత గారాబంగా అంత అల్లారు ముద్దుగా పెంచుకునే ఆ కొడుకుని ఆ టోన్ అసలు ఆ టోన్ టీచర్ తిట్టే ఆ టోన్ గొడవ ఆడేటప్పుడు గొంతు వస్తుంది కదా, ఆ గొంతు ఏదైతుందో కొడుకు మీద టీచర్ ప్రయోగిస్తుందో వాడుతుందో అది అతడికి నచ్చలేదనమాట. ఇక ఎవరు ఏమన్నా అనుకోని అని చెప్పి గబ్బా గబ్బా క్లాస్ రూమ్లోకి వెళ్ళి ఆ టీచర్ మీద గొడవాడతాడు. అసలు నువ్వు మనిషివేనా, అసలు ఏంటి చిన్న బాబుని పట్టుకొని ఇలా మాట్లాడుతున్న నా కొడుకు ఎవరో తెలుసా, నా కొడుకుని నేను రాజులాగా చూసుకుంటాను, ఇంతవరకు నా కొడుకుతో నేను అలా మాట్లాడిందే లేదు, అసలు నీవెవరు, నీకేం రైట్ ఉందని చెప్పి నా కొడుకుతో ఇలా మాట్లాడుతున్నావని అది ఇదని టీచర్ని దులిపేసేసి ప్రిన్సిపాల్ రూమ్కి డైరెక్ట్గా వెళ్ళి ఏంటి ఏం కదా, ఏంటి పిల్లల్ని ఇంతేనా మీరు టీచ్ చేసేది, పిల్లలు ఇంతేనా, మీరు భయపెడుతున్నారా గదుముతున్నారా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రిన్సిపాల్తో కూడా అరిసి నా బాబుకు టీసీ ఇవ్వి అని చెప్పని స్కూల్ నుంచి నా బాబును రావడం, నా స్కూల్లో వేరే జై స్కూల్లో జాయిన్ చేసుకుంటానని చెప్పి అక్కడి నుంచి తీసి తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ డే వేరే స్కూల్లో జాయిన్ చేస్తాడనమాట. ఇక వేరే స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఆ స్కూల్లో సెకండ్ క్లాస్లో, third class, fourth class, fifth క్లాస్లోకి వస్తాడు బాబు. ఫిఫ్త్ క్లాస్కి వచ్చిన తర్వాత బాబుది బర్త్డే వస్తుందన్నమాట. పుట్టినరోజు వస్తుంది. పుట్టినరోజు వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరు పిలుచుకో అని చెప్పి వాళ్ళ డాడీయే చెప్తాడు. ఇక సాయంత్రం పూట పార్టీ ఉంటుంది. మంచిగా కేక్ కట్ చేసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలుస్తారు. చిన్న చిన్న పిల్లల వాళ్ళందరూ కూడా ఆ పిల్లోడు చక్కగా నీట్గా మంచిగా కోట్ వేసి నీట్గా బర్త్డే బాయ్ కాబట్టి చాలా అందంగా రెడీ చేస్తారనమాట. వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ నాన్న కూడా చక్కగా మురుసుకుంటారు. బంగారు కొండ హీరోలాగా ఉన్నారు అని చెప్పేసి చక్కగా మురుసుకుంటారు. అప్పుడు ఇంకా కేక్ కట్ చేయడానికి రాగానే కేక్ కట్ చేసిన తర్వాత తర్వాత ఒక ఇంకా ఈ పిల్లల గ్రూప్ ఏదైతే ఉందో తర్వాత పక్కకు వస్తుంది. పక్కకు వచ్చిన తర్వాత ఆ ఈ పిల్లవాడు ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటున్నారో ఆ ఫ్రెండ్స్, ఆ పిల్లవాడి ఫ్రెండ్స్ కేకు చిన్న ముక్కను తీసి ఆ బాబుకు మొహం నిండా కూడా పూసేస్తారు. మొహం నిండా పూసేసి బాంబు బాంబు అని చెప్పి ఆ బాబుని బర్త్డే బాబు బర్త్డే బాంబు అని చెప్పి అట్లా చిన్న చిన్నగా గుద్దుకుంటారనమాట పిల్లలు. ఇదంతా కూడా వాళ్ళ నాన్న చూస్తాడు. అలా అందంగా రెడీ అయిన బాబు ఒకసారిగా బట్టల నిండా మొగ నిండా కేకులు పూసేసుకుంటేసరికి ఇతని కోపం వస్తుంది. అదే రకంగా బర్త్డే బాంబు అని చెప్పి ఆ పిల్లవాడిని కొడుతుంటే ఇతను తండ్రి జీర్ణించుకోలేకపోతాడు అనమాట. చాలా కోపం వస్తుంది. ఆ పిల్లల దగ్గరికి వచ్చి, అరే మీరు పిల్లల లేకపోతే పిశాచాలా, నా కొడుక్కి ఈ రకంగా కేక్ పూసారు, నా కొడుకుని బాంబ్ బాంబ్ అని చెప్పి అంటున్నారు, అసలు నేను పార్టీకి ఇన్వైట్ చేయడం తప్పు చేశాను, అసలు వద్దు అని చెప్పి సార్ ఫ్రెండ్స్కి ఇక ఒకసారి కనుక నా ఇంటికి గడప తొక్కారంటే నేను ఊరుకోనని చెప్పి గదిమేసి ఆ పార్టీలో పెద్ద పెద్దగా అల్లరి చేసేసి ఆ ఫ్రెండ్స్ని అయితే తరిమి కొట్టేస్తాడనమాట వాళ్ళ నాన్న. ఇక తర్వాత ఆ బాబు కూడా ఇంకా మంచిగా చదువుకుంటాడు. Sixth, seventh, eighth, ninth, tenth అయిపోతుంది. మంచి మార్కులు వస్తాయి టెన్త్లో కూడా. మళ్ళీ ఇంటర్లోకి జాయిన్ అవుతాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోతుంది. ఇంటర్ సెకండ్ ఇయర్లోకి జాయిన్ అవుతాడు. ఇక ఇంటర్ సెకండ్ ఇయర్లో కూర్చున్న తర్వాత కొత్త ఫ్రెండ్స్ అనమాట. కొత్త ఫ్రెండ్స్ వచ్చి మధ్యాహ్నం పూట వాళ్ళ ఇంటికి వస్తారనమాట. ఇంటికి వచ్చి అందరు గ్రూప్ స్టడీ చేస్తారనమాట. కాంబైన్డ్ స్టడీ. నలుగురు ఐదుగురు పిల్లలు చేరి చదువుకుంటూ ఉంటారనమాట. ఇక చదువుకోవడం అయిపోయిన తర్వాత, అరే ఇలా మనం చదివింది అయిపోయింది కదా, మేము సాయంత్రానికి సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాము, నువ్వు కూడా రారా అని చెప్పి అంటాడనమాట. అంటే వాళ్ళ వాళ్ళ డ్రెస్ వాళ్ళ డాడీ కూడా ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇంకా పిల్లోడు ఏం చెప్తాడంటే, నేను సినిమాకి రాను, ఎందుకంటే నాకు చదువుకోవాల్సింది ఇంకా చాలా ఎక్కువగా ఉంది, కొంచెం మంచిగా చదువుకోవాలనుకుంటున్నాను, నేనైతే సినిమాకు రాను, మీరే వెళ్ళండి రా అని చెప్పి అంటాడనమాట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఆ బాబు.
అయితే ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ కదా, మంచిగా ఒక పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు ఉన్న పిల్లలు కదా, వాళ్ళు ఏంటంటే సరదాగా నాటకాలు ఆడమాకురా, రమ్మంటే రానంటున్నావు, వేషాలు అప్పు చదివి నువ్వే ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతావా అది ఇది అని చెప్పి ఒక ఓ అంటే ఒక వర్డ్ని వాడకూడని వర్డ్ అనేది వాడుతుంటారనమాట పిల్లవాడి మీద. ఇక వాళ్ళ నాన్నకి ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. నాన్న కోపం వస్తుంది, మనుషులైనా మీరు అసలు ఇంటర్మీడియట్కి వచ్చారు, మీకు మంచి వయసు వచ్చింది, ఇట్లాంటి మాటలు మీరు మాట్లాడుకునేది, నా కొడుకు రానన్నాడు కదా, నా కొడుకు చదువుకుంటానన్నాడు కదా, చదువుకుంటాను అని చెప్పినా కూడా మీరు బలవంతం ఏంటి, మీరేంటి, ఇంకోసారి కనుక ఇంటికి వచ్చిన నా కొడుకుతో మీరు మాట్లాడినా చూసినా కానీ మీ కాళ్ళు నేనే విరగొడతాను జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇచ్చి వాళ్ళ నాన్న వాళ్ళని కూడా పంపించేస్తాడనమాట. ఇక తర్వాత బాబు బీటెక్లో జాయిన్ అవుతాడు. తర్వాత మంచిగా తనని క్యాంపస్లో సెలెక్ట్ అవుతాడు, మంచి జాబ్ వస్తుంది. తర్వాత ఒకరోజు తను స్నానం చేస్తూ ఉంటాడు. స్నానం చేస్తుంటే ఒక ఫోన్ మోగుతుంది. ఫోన్ మోగుతూ ఎవరిది, అబ్బాయి ఫోన్ మోగుతుంది. అరే ఫోన్ మోగుతుంది అంటే సరే డాడీ ఎత్తి లిఫ్ట్ చేశాడు, ఎవరో చూడు డాడీ అని చెప్పి వాళ్ళ నాన్నకు చెప్తాడు. ఇక ఫోన్ ఎత్తంగానే వాళ్ళ డాడీ హలో అనకముందే అవతల పక్క నుంచి అబ్బాయి ప్రేమించిన అమ్మాయి అన్నమాట ఫోన్లో. ఎంతసేపు వెయిట్ చేయాలరా, నీకు వస్తావు కదా, నీ పని చెప్తా చూడు, నీకు మామూలుగా ఉండదు, నా చేత్తో ఇలా కొడతాను చూడు నిన్ను, నువ్వు టైంకు వస్తానని చెప్పి ఇంత లేట్ చేసావా అని చెప్పి అది ఇది అని చెప్పి తిట్టడం స్టార్ట్ చేసుకుంటుంది. తర్వాత వాళ్ళ నాన్న ఇదంతా విని ఎవరో ఒక అమ్మాయి నా కొడుకుని తిడుతుందని, నా కొడుకు నేను ఏ రోజు తిట్టింది లేదు, ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను, ఎంత మంచిగా చూసుకుంటున్నాను నా కొడుకుని, ఎవరో అమ్మాయి నా కొడుకుని తిట్టడం ఏంటి అని చెప్పి ఆపుకోలేక, ఏ అమ్మా ఎవరు నువ్వు నా కొడుకుని అరే పోరా అదిరా ఇదిరా అని చెప్తారా అని చెప్పి అంటున్నావు, ఏంటి పని చెప్తావమ్మా నా కొడుకుది నువ్వు, ఎవరు అసలు నువ్వు, నా అసలు ఆడపిల్లవేనా అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అమ్మాయిని ఇతను ఫోన్లో అయితే అరిచేస్తాడనమాట. ఇక అమ్మాయి భయమేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఈ అబ్బాయి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అబ్బాయి లిఫ్ట్ చేయదనమాట. ఇక వాళ్ళిద్దరి మధ్యలో లవ్ అనేది బ్రేకప్ అయిపోతుంది. ఇక తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ నాన్న ఒక మంచి సంబంధాన్ని చూసి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసిన తర్వాత వచ్చిన కోడలికి కూడా చెప్తాడు, నా కొడుకు నేను ఇలా పెంచాను అలా పెంచాను, నువ్వు నా కొడుకు ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాలి, నా కొడుకుతో మర్యాదతో మాట్లాడాలి, నా కొడుకుతో నువ్వు గౌరవాన్ని ఇవ్వాలి, నా కొడుకును అలా చూసుకోవాలి ఇలా చూసుకోవాలి అంటాడు. ఆ అమ్మాయి కూడా సరేనండి సరే మామయ్య గారు అని చెప్పి అదొక జైల్లోకి వచ్చిన అమ్మాయిలాగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఇక కొన్ని రోజులకి వాళ్ళకి ఒక కొడుకు పుడతాడు. వాళ్ళకి కొడుకు పుట్టి ఆ పిల్లవాడు కూడా కొంచెం ఒక మూడేళ్ళు వచ్చిన తర్వాత మనవడికి తాత చెప్తాడనమాట. కూర్చొని మీ డాడీ ఎవరనుకున్నా మీ డాడీ నాకు ఒక్కగానొక్క కొడుకు, మీ డాడీని ఎంత ప్రేమగా చూసుకున్నాను, ఎంత మంచిగా చూసుకున్నాను, మీ డాడీ ఇంకో మీ డాడీ అంటే నాకు ప్రాణం, మీ డాడీ అది ఇది అని చెప్పి మీ డాడీని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు, నాన్నగారు అని చెప్పి గౌరవం ఇవ్వాలి, మీ డాడీ ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి మనవడికి కూడా చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇక తన యొక్క ప్రేమని ఇదంతా కూడా ఇలా చూపిస్తూ ఉంటాడనమాట. ఇక కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నాన్నకి అరవై సంవత్సరాలు వస్తాయి. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నకి షష్ఠి పూర్తి చేయాలని చెప్పి కొడుకు నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని అందరినీ కూడా పిలుస్తాడనమాట. అందరినీ పిలిచి మంచిగా సాయంత్రానికి పార్టీ ఏర్పాటు చేస్తాడు. ఇలా పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ నాన్న కూడా చక్కగా రెడీ అవుతాడు. ఇక పార్టీ టైం అయిపోతుంది. గెస్టులందరూ వస్తారు. చక్కగా భోజనాలు అవన్నీ రెడీ చేస్తారు. మంచి లైటింగ్ అంతా పెడతారు. అందరు కూడా ఇదవుతారు. ఇక మందు కూడా పెడతారనమాట. మందు పెట్టినప్పుడు కొడుకు ఎప్పుడు తాగడు. ఎప్పుడన్నా ఇట్లాంటి ఫంక్షన్స్ ఇలాంటివన్నీ నాకు వచ్చినప్పుడు ఎప్పుడో లైట్గా కొంచెం డ్రింక్ చేస్తారు కొడుకుని. అయితే కొంచెం లైట్గా ఆ రోజు మన నాన్న షష్ఠి పూర్తి అన్న సంతోషంతో కొంచెం డ్రింక్ చేస్తారనమాట. ఇక వాళ్ళ నాన్న చిన్ననాటి స్నేహితుడు వచ్చి, అరే ఆనంద్ ఏంటి ఇలా అయిపోయావు, అప్పుడే నీకు అరవై ఏళ్ళు వచ్చాయి ఏంట్రా, బట్టతల వచ్చింది, పొట్టేంట్రా అని చెప్పి వాళ్ళ వాళ్ళ నాన్న స్నేహితుడు చిన్ననాటి స్నేహితుడు వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడనమాట. వచ్చి అనేసరికి ఈ కొడుక్కి కోపం వస్తుంది. ఏ ఎవరు నువ్వు అసలు, మా నాన్న అరే గిరే అంటున్నా, మా నాన్న నేను ఎంత ప్రేమగా చూసుకుంటాను, ఎంత గౌరవంగా చూసుకుంటాను, మీరు ఏమండి ఆనంద్ గారు అని చెప్పి అనాలి, అరే అంటారేంటి, ఇక నుంచి వెళ్ళిపోయి ఇంకోసారి మా ఇంటి ఛాయలకు కూడా రావద్దు అని చెప్పి వాళ్ళ నాన్న ఒక ఫ్రెండ్ని ఇతను కొంచెం లైట్గా డ్రింక్ వేసి ఉంటారు కదా పంపించేస్తాడనమాట. వాళ్ళ నాన్నని అనుకుంటాడే, నా కొడుకు ఏం చేస్తున్నాడు, డ్రింక్ తాగాడేంటి, మందేశాడేంటి, ఇలా మాట్లాడుతున్నాడేంటి నా స్నేహితుడితో అని చెప్పి కొంచెం వాళ్ళ నాన్న కంగారు వస్తుందన్నమాట. ఇంకొంచెం సేపటికి వాళ్ళ పెద్దనాన్న వస్తాడు. పెద్దనాన్న వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి ఒక చోట కలిసి మెలిసి ఉన్న ఉంటారనమాట. ఇక తర్వాత పెద్దనాన్న వచ్చి, అరే ఆనంద్ అరవై ఏళ్ళు వచ్చాయిగా, నీ రెండోసారి పెళ్లి చేసుకుంటున్నావు కదా నువ్వు, అది ఇది అని చెప్పి జోక్ చేస్తాడనమాట. జోక్ చేసేసరికి పెద్దనాన్న ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, ఆనంద్ గారు అని చెప్పి అనాలి, ఏంటి ఇలా పడితే అలా మాట్లాడకు అనకూడదు, మా నాన్న అంటే నాకు ఎంత ఇష్టం, ఎంత గౌరవం నాన్నంటే అది ఇది అని మా నాన్న గొప్ప అని చెప్పి చెప్పి వాళ్ళ పెద్దనాన్న కూడా మండేట్లుగా మాట్లాడి వాళ్ళ పెద్దనాన్న కూడా పంపించేస్తాడు.
సరే, ఇదంతా కూడా గమనించిన తర్వాత వాళ్ళ పెద్దనాన్న ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నేను చిన్నప్పటి నుంచి ఒకే మంచంలో పడుకొని ఒకే కంచంలో తిరిగి పెరిగిన అన్నదమ్ములం మేము, ఇప్పుడు ఇక్కడ మాకు ఇట్లా చేస్తున్నావు అని చెప్పి వాళ్ళ పెద్దనాన్న గారి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత వాళ్ళ నాన్న వచ్చి అరుస్తాడు, అరే నీకేమైనా మైండ్ పోయిందా, మందేసేసరికి ఏం మాట్లాడుతున్నావు, నా స్నేహితుడు నన్ను వచ్చి అరే అనకుండా ఏమండి అని ఎలా పిలుస్తాడు, నాకు నా అన్నయ్య నా పెద్దనాన్న చిన్నప్పటి నుంచి మేము కలిసిమెలిసి పెరిగాము, తను వచ్చి నాతో అలాగే మాట్లాడతాడు, నువ్వేంట్రా ఇలా కండిషన్స్ పెడుతున్నావు అనేసరికి కొడుక్కి చిన్ననాటి నుండి జరిగినవన్నీ నాన్న, అప్పుడు చిన్నప్పుడు నా ఫేవరెట్ టీచర్ తను స్కూల్లో నన్ను ఏదో వర్క్ రాయలేదని చెప్పి తిట్టింది, నాకు అప్పుడు ఆరు సంవత్సరాలు ఉంటాయి, ఆరు సంవత్సరాల వయసులో కూడా నా ఫేవరెట్ టీచర్ నాకు ఇంకా గుర్తుంది అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, తను ఇష్టం వచ్చినట్టు తిట్టావే, నా మనసుకు ఎంత బాధ వేసింది నాన్న. ఐదవ క్లాస్ చదివేటప్పుడు నాకు ఒక పదేళ్ళు ఉంటాయి, నా ఫ్రెండ్స్ సరదాగా నా మొహాన కేకు పూసారు, ఏదో సరదాగా బామ్ బామ్ అని చెప్పి ఆడారు, అప్పుడు నా ఫ్రెండ్స్ని కొట్టి పంపించేశావే, నాకెంత బాధ అవుతుంది నాన్న. ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ వచ్చి మేము కుర్రోళ్ళం, అప్పుడు నా కుర్ర వాళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది నాన్న, అరే నాటకాలు ఆడక అది ఇది అని చెప్పి అనేసరికి నా ఫ్రెండ్స్ని రాకుండా చేసేసావు నాన్న, అప్పుడు నాకెంత బాధ వేస్తుంది. ఇప్పుడు నీ ఫ్రెండ్ అయితే ఒకటి, అప్పుడు నా ఫ్రెండ్ అయితే ఒకటా, నీ ఫ్రెండ్ నేను అరేయొచ్చు, నా ఫ్రెండ్స్ నన్ను అరే అనకూడదా నాన్న. ఇక తర్వాత నేను ప్రేమించిన అమ్మాయికి ఎప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేసిన అమ్మాయి నాకు గుండె పగిలిపోయింది నాన్న, నా యొక్క లవర్తో అలా మాట్లాడావు, చివరికి నా లవర్ని కూడా దూరం చేసేసావు, నాకెంత బాధేస్తుంది నాన్న. లవర్ ఎలా మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడినట్టు అందరు నాతో ఎలా మాట్లాడతారు నాన్న, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రేమను చూపిస్తూ ఉంటారు, అది అంతా కూడా వాళ్ళు నన్ను చూపించే ప్రేమ నీకు మాత్రం అది తప్పుగా కనిపించింది అని చెప్పి ఇవన్నీ కూడా గుర్తు చేసేసరికి వాళ్ళ నాన్న కూడా రియలైజ్ అవుతాడనమాట. అవును కదా, తప్పు చేశాను కదా నేను, అలా అనకుండా ఉండాల్సింది, అది ఇది అని చెప్పి కొంచెం వాళ్ళ నాన్న కూడా కళ్ళలో ఉంటే నీళ్ళు వస్తాయన్నమాట. అయితే ఇక్కడితో కథ అయిపోతుంది. కానీ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే గనక, తల్లి ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన ప్రేమ ఉంటుంది. తల్లికి బిడ్డ మీద ఒక రకమైన ప్రేమ ఉంటుంది, తండ్రికి మరొక రకంగా ఉంటుంది, స్నేహితులకి మరొక రకంగా ఉంటుంది, టీచర్కి మరొక రకంగా ఉంటుంది, పెదనాన్నకి పెద్దమ్మలకి అంకుళ్ళకి చిన్నమ్మలకి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రేమ ఉంటుంది. అందరూ ఒకే రకమైన ప్రేమను మాత్రం ఎప్పుడూ కూడా చూపించరు. కానీ ఈ యొక్క ప్రేమలో తప్పు ఒప్పులని ఎంచుకుంటూ ఉంటారు చూసావా, ఇది అసలైన తప్పన్నమాట. ఎవరు మన మాట నిజమైన ప్రేమ చూపిస్తున్నారని చెప్పి అవతలి మనిషికి అర్థమవుతుంది. అవతలి వాళ్ళు అతను నా మీద ద్వేషం చూపిస్తున్నాడు, అతని ప్రేమలో నాటకం ఉంది అని చెప్పి అతడికి కనుక తెలుసుకోగలిగితే అతనే ఆ ప్రేమ నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ ఎప్పుడు కూడా ఒకరికి మనం అతను మంచివాడు కాదు, అతను అలాంటి వాడు ఇలాంటి వాడు అని చెప్పి అతన్ని మీద చూపిస్తున్న ప్రేమ సరైనది కాదు అని చెప్పి ఒకరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే ఒకవేళ ఆ ప్రేమలో లోటే కనిపించినట్లయితే అవతలి వాళ్ళు తప్పకుండా తెలుసుకొని ఆ ప్రేమలు దూరం చేసుకుంటారు. కనుక ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన నీతి ఏం అయితే అదే తల్లి. బిడ్డ, నీ యొక్క నుదుటి రాత మంచిగా మారబోయే అవకాశం అనేది వచ్చింది తల్లి. ఏ క్షణంలోనైనా కానీ నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, నీ మనసులో ఎటువంటి అలజడి కలిగినా, నువ్వు ఏదైనా కానీ ముఖ్యమైన కార్యం మీద నువ్వు బయలుదేరి వెళ్తున్నా కానీ ఆ యొక్క పనులన్నిటివి సక్రమంగా జరగాలి అంటే నా యొక్క విభూదిని నీ నుదిటిన పెట్టుకోవడం మర్చిపోయి వెళ్తున్నావు. కనుక నీ యొక్క పనులలో కొంచెం ఆటంకాలు అనేటివి ఏర్పడుతున్నాయి అని చెప్పి కంగారు పడుతున్నావు. కనుక ఇటువంటి ఆటంకాలు ఏవి కూడా జరగకుండా నీ పనులన్నీ కూడా సక్రమంగా జరిగి నువ్వు మనశ్శాంతిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే కనుక నీకు ఈ చిన్న మంత్రం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. బిడ్డ, ఏ కష్టం వచ్చినా కానీ, ఏ శుభకార్యానికి వెళ్తున్నా కానీ, ఏ పని మీద వెళ్తున్నా కానీ నా మీ విభూదిని నీ నుదిటిన పెట్టుకొని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని ఈ మంత్రాన్ని మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ నీ మనసులో చెప్పుకొని ఆ కార్యానికి కనుక నువ్వు బయలుదేరితే ఆ కార్యంలో విజయం తప్ప అపజయం అనేది ఉండదు అని గుర్తుంచుకో. నీ యొక్క ముఖ్యమైన కార్యాలు అనేటివి జీవితంలో నీకు ఇవి కనుక జరిగి తీరితే చాలు అనుకుంటే తప్పకుండా జరిగి నీ నుదిటి రాత అనేది ఖచ్చితంగా మారుతుంది. బిడ్డ, నా యొక్క ఈ యొక్క ఈ చిన్న మంత్రం అనేది నీకు ఎంతో శక్తినిస్తుంది, ఎంతో పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. తప్పకుండా ఉపయోగించుకో అని చెప్పి ఈరోజు బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని, ఈ మంత్రాన్ని అందించారండి. బాబా గారి యొక్క సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి రాయడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బాబాగారు మనకు చెప్పిన మాటల్ని గుర్తుపెట్టుకున్నట్లయితే మనను ఒక్క మాట ఎవరన్నా అంటే మన జీవితంలో అది మనకిష్టమైన వాళ్ళు మాత్రమే అంటారు, మనకిష్టం లేని వాళ్ళు మాత్రం అనరు కదా. ఆ మాటను మనం గమనించుకొని మనల్ని గనక మనము ఓదార్చుకొని ఎదుటి వాళ్ళకు కూడా అంత ప్రేమను మనం పంచినట్లయితే వాళ్ళు కూడా మనకి అంత ప్రేమ పంచుతారు. కాబట్టి ప్రేమ ఏదైనా సరే ఎక్కువ ఉండ ఉండకూడదు, ఉండే విధానంగా ఉంటేనే అది దేనికైనా మంచిది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు మంచి అవకాశాన్ని మనకు ఎప్పుడూ కల్పిస్తూనే ఉంటారు. ఆ అవకాశాన్ని మనం వినియోగించుకున్నట్లయితే అంతా మనకు మంచి జరుగుతుంది. ఆ అవకాశాన్ని వినియోగించుకోకపోతే మనకంతా చెడు జరుగుతుంది. కాబట్టి మనం కొంచెం ఓపికతోటి, శ్రద్ధతో, సహనంతో కనుక ఉన్నట్లయితే మనము బాబాగారు చెప్పిన మాటలన్నీ అర్థం చేసుకుంటాము. ఓం సాయిరామ్.